నువ్వు ఆగబ్బా, నువ్వు ఆగబ్బా, ఏం లేకుండా ఉంటే శుభ్రంగా జరుగుతుంది కదా.
అధ్యక్ష, కన్నబాబు గారు
అనవసరంగా మీరు మధ్యలో మిడిల్ ఓవర్ చేశారు మీరు. అది diverting the issue, main issue divert అవుతుంది.
గతంలో ఆయన Prajarajyam పార్టీలో గెలిచినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విమర్శించాడని చెప్పి గౌరవ సభ్యులు స్వామి గారు చెప్తున్నాడు అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు తెలుగుదేశం పార్టీని వెన్నుపోటు పొడిచి అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గతంలో ఏం చెప్పాడు అధ్యక్ష? కాంగ్రెస్ పార్టీలో ఉండి, కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉండి ఎన్టీ రామారావు మీద పోటీ చేస్తానని చెప్పి ప్రగల్భాలు పలికాడు అధ్యక్ష. ఏమైంది అధ్యక్ష? మళ్ళీ తెలుగుదేశంలో చేరి ఆయన కాళ్ళు పట్టుకుని కాంగ్రెస్ పార్టీని బంగాళాఖాతంలో కలుపుతాను, భూస్థాపితం చేస్తానని చెప్పి సొల్లు కబుర్లు చెప్పాడు అధ్యక్ష. అది చేయలే. మళ్ళీ ఎన్టీ రామారావుతో పాటు వెనకాల సూట్ కేసులు మోసి వంగి వంగి నమస్కారాలు చేసి, కాళ్ళకు నమస్కారాలు చేసి, వైస్రాయ్ హోటల్లో ఈ ఎమ్మెల్యేలందరినీ కొనుక్కుని ఎన్టీ రామారావుకి వెన్నుపోటు పొడిచి ఆయన పార్టీని లాక్కుని ఈరోజు ఆయన ఫోటోలు పెట్టి, విగ్రహాలు పెట్టి, దండాలు పెట్టి నిన్న అసెంబ్లీకి వచ్చేటప్పుడు కూడా ఆ మహానుభావుడికి దండేసి ఇక్కడికి వచ్చారు అధ్యక్ష. మరి వాళ్ళ నాయకుడు చేసినటువంటి లుచ్చా పనుల్ని మరి ఆయన ఎందుకు అడిగాడు అధ్యక్ష? ఇక్కడ కన్నబాబు గారిని అడుగుతున్నాడు. ఈయన ఒక సభ్యుడు, పిఆర్పీలో ఒక సభ్యుడిగా ఉండి అవతల పార్టీని విమర్శించాడని చెప్పి ఒక కాగితం పట్టుకొచ్చి చూపిస్తున్నాడు. మరి ప్రగల్భాలు పలికాడు కదా, కుప్పంలో చంద్రగిరిలో నుంచి కాదు ఎన్టీ రామారావు ఇందిరాగాంధీ ఆదేశిస్తే ఎన్టీ రామారావు మీద పోటీ చేసి ఓడిస్తానని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి మరి సొల్లునాయుడు గురించి ఎందుకు మాట్లాడాడు అధ్యక్ష? కాబట్టి అగ్రికల్చర్ మీద, వ్యవసాయం మీద డిబేట్ జరుగుతుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలని మేము చెప్తున్నాం. వ్యవసాయాన్ని గాలికి వదిలేసి వ్యవసాయం దండగన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు.
ప్లీజ్
దాన్ని డైవర్ట్ చేయటానికి మా మా మంత్రిని రకరకాలుగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఇటువంటి సొల్లు మాటలు ఆపేసి వ్యవసాయ వ్యవసాయానికి సంబంధించిన దాని మీద డిబేట్కి వస్తే కనుక మేము రెడీగా ఉన్నాం అధ్యక్ష. లేదు చంద్రబాబు నాయుడు చేసినటువంటి కార్యక్రమాలు వెన్నుపోట్ల మీద డిబేట్ పెడదామంటే కనుక దాని మీద పెట్టండి అధ్యక్ష, మాట్లాడతారు సిద్ధం.
ప్లీజ్.
సభ్యులు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మేము మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే అంటే అండి అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది, ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని. నాది తొమ్మిదో పేరు వేశారు. అది ఎవరో ఈయన, నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ మంత్రి మంత్రి కూడా అడిగాను నేను, ఎవడో అడిగేసిందని. The respect human being, even be opposition or us. తొమ్మిదో పేరు వేశారు. ఇదే ఇదే అన్నీ అదేదో గట్టి గట్టిగా ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి, వచ్చాడు ఈడు కలవడానికి. Sorry, I want clarify this.
No, very good sir.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.